ఓకే, ఇప్పుడు మీరు చెప్పారు సార్, మీరు చెప్పినట్టు కంప్యూటర్ సైన్స్కే ఉందన్న. ఇప్పుడు సివిల్ ఇంజనీర్ కూడా డిమాండ్ బాగానే ఉంది. ఈ సివిల్ ఇంజనీరు చదివే వాళ్ళకి మీరు చెప్పే సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ ఎంచుకునే వాళ్ళకి మీరేం చెప్తారు?
సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్కి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు తీసుకుంటే మనకి దగ్గరలో అమరావతి క్యాపిటల్ నిర్మాణం కాబోతుంది. అవన్నీ కూడా చూసినప్పుడు రాబోయే పది పదిహేను సంవత్సరాల పాటు వారికి వివిధ అపారమైన అవకాశాలు ఉంటాయి. అందువలన ఏమాత్రం నిస్సందేహంగా ఆ బ్రాంచ్ను చూజ్ చేసుకుంటే రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఇప్పుడు అట్లాగే సార్, ఇప్పుడు మన దగ్గర పాలిటెక్నిక్ డిప్లొమా ఉంది. ఈ పాలిటెక్నిక్ డిప్లొమా చేరిన విద్యార్థులకి ఇక్కడ ఇంజనీరింగ్లో అవకాశాలు కల్పించడానికి అది వాళ్ళు ఏ ప్రొసీజర్ మీద కౌన్సిలింగ్ ద్వారా రావాలా లేకపోతే?
ఇక్కడ మనం టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యార్థిని విద్యార్థులు పాలిటెక్నిక్లో చేరే అవకాశం ఉంటుంది. వాళ్ళు AP పాలిసెట్ అనే ఒక ఎగ్జామ్ కనుక రాసుకున్నట్టయితే దాంట్లో వచ్చిన ర్యాంక్ ప్రకారం సీట్లు కేటాయిస్తారు. వారికి గవర్నమెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ కూడా చేసిద్ది.